సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ చెప్పండమ్మా. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. దూరీకృత సీతార్తిః ప్రకటీకృత రామవైభవ స్ఫూర్తిః దారిత దశముఖ కీర్తిః పురతో మమ భాతు హనుమతో మూర్తిః. అంబోధర శ్యామల కుంతలాయై అతిప్రవాసామ్ర జటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. కార్తీక మాసం అంటేనే మనందరికీ అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. అన్ని కార్తీక మాసాల్లోకి నా జీవితానికి ఇది చాలా విశేషమైనటువంటి కార్తీకం. ఎందుకయ్యా అంటే మనం ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకొని ఆ వ్యవస్థలో చక్కగా గోవుల్ని తెచ్చుకొని ఏర్పరచుకొని ప్రతి పూర్ణిమకి చండీయాగం చేసుకుంటూ ఒక తపస్సులాగా కొంతకాలంగా జీవిస్తూ ఉన్నాం. అలా జీవించేటటువంటి జీవితంలో ఓ మహద్ఘట్టం చోటు చేసుకుంది. అదేమిటి అంటే ఈ కార్తీక మాసములో ఆరంభములో అనంత శ్రీ విభూషితులు పాడ్యమి రోజే తొలి ఆరంభ దివసమే అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణుల కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు ఇదే యజ్ఞశాలలో పూర్ణాహుతి జరుగుతున్నటువంటి సమయంలో మా సిద్ధార్థ గారు, మార్తి వెంకట్రామ శర్మ గారు, కేదార్ ఘనపాఠి గారు వాళ్ళ బ్రహ్మత్వంలో కార్యక్రమం నిర్వహించబడుతున్నటువంటి సమయంలో అక్కడే ఇప్పుడు ఆ బ్రాహ్మణోత్తములు ఎక్కడ కూర్చున్నారో అదే ప్రదేశంలో జగద్గురువులు పూర్ణాహుతిలో అలా నిల్చొని ఈ యజ్ఞహోత్రంలో ఉండేటటువంటి దేవతలకి, ఆ పరమేశ్వరుడికి, ఆ అమ్మవారికి ఒక్కసారిగా నమస్కారం చేసుకున్నారు. అది ఈ కార్తీక మాసములో ఉండేటటువంటి మహద్ఘట్టము. పాడ్యమి నాడు రుద్రుడు వస్తే పౌర్ణమి నాటికల్లా చంద్రుడు వచ్చేశాడు. మనం శ్రీశైలం వెళ్తే అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి గడియల నుంచి పాడ్యమి దాకా శివశక్తి ఉంటుంది. అదే పూర్ణిమకి ముందు ఉండే చతుర్దశి గడియల నుంచి పాడ్యమి దాకా అమ్మ శక్తి విస్తృతంగా అలా వ్యాప్తమై ఉంటుంది. ఈ పార్వతీ పరమేశ్వర్లు రెండు రాటలుగా ఈ పౌర్ పూర్ణిమని, ఈ అమావాస్యని రెండింటిని ఆధారం చేసుకొని ఈ సృష్టి అంతా కూడా నృత్యం చేస్తున్నారు. నాట్యం అమావాస్య నాట్య భంగిమ పరమేశ్వరుడిదైతే ఈ పూర్ణిమకి చేసేటటువంటి నాట్య భంగిమ అమ్మవారు చేస్తుంది. అదే ఈ ఇద్దరు ఈ సృష్టి రచనలో చేసేటటువంటి కాస్మిక్ డ్యాన్స్ అంటారు దాన్ని. ఏమిటయ్యా నృత్యము అంటే పూర్ణిమ నాటికి ఆ సూర్యనారాయణ మూర్తి పరమేశ్వరుడు అనుకోండి, చంద్రుడు అమ్మవారు. ఈ సూర్యనారాయణ మూర్తి యొక్క శక్తి అమ్మవారిలోకి ప్రసారం అవుతూ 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 అమావాస్య దగ్గర నుంచి మొదలుపెట్టి పాడ్యం వచ్చేటప్పటికి సూర్యుడిని కప్పేస్తుంది అమ్మవారు, మొత్తం ఆవరించేస్తుంది. ఇక సూర్యుడు అంటే పరమేశ్వరుడు కనిపించడు, పరమేశ్వరుణ్ణి మొత్తము చంద్రబింబం, అమ్మవారి విద్య చంద్ర విద్య అంటారు. ఆ అమ్మవారు మొత్తం కప్పేస్తుంది. ఈ కప్పేసినటువంటి అమ్మవారు, ఓ నాకంటే గొప్పగా నువ్వు నృత్యం చేస్తావా అని మళ్ళీ పోటీగా పరమేశ్వరుడు నృత్యం చేసి అమావాస్యకి ఆ చంద్రకళలు మొత్తం కప్పేసి ఆయన వచ్చి నిల్చుంటాడు. ఇది వాళ్ళిద్దరి మధ్యలో జరిగేటటువంటి ఆట. ఈ ఆటే ఈ సమస్తమైనటువంటి సృష్టి రచుతుంది. కాబట్టి ఈ ఆటలో మనం పరమే స్వామివారు వచ్చినప్పుడు పరమేశ్వరుడి యొక్క భంగిమ చూసాం. ఇప్పుడు అమ్మవారి యొక్క భంగిమ ఈ రోజున ఆ తల్లి అత్యద్భుతంగా తన యొక్క గొప్పతనాన్ని చూపించింది. అయితే అమ్మ గొప్పతనాన్ని కూడా పరోక్షంగా అయ్యవారిదిగానే చెప్తుంది అమ్మవారు. మనకి చక్కగా శివానంద లహరిలో యాభైవ స్తోత్రం తీస్తే ఆ అర్జున వృక్షానికి, ఆ మద్ది చెట్టుకి అమ్మవారు ఇలా లతలాగా చుట్టుకొని మల్లె తీగలాగా మొత్తం ఆవిడ్ని కప్పేస్తుంది. మళ్ళీ మద్ది వృక్షాన్ని ఎప్పుడు చూస్తావయ్యా? అమావాస్య అయితే మద్ది వృక్షాన్ని నువ్వు చూడగలవు. అలాగే సింధూరారుణ వర్ణంలో ఆ పరమేశ్వరుడి శక్తి మొత్తం ధవళ వర్ణంలో ఉంటే కనిపించకుండా మొత్తం అరుణ వర్ణంలో ఆ అమ్మవారు చుట్టేస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క అరుణవర్ణం నుంచి మళ్ళీ ధవళ వర్ణంలోకి ఆ స్వామి వచ్చేటటువంటి ప్రయత్నం. ఇది పదిహేను రోజులకు కాదు, ప్రతినిత్యము జరుగుతుంది. షట్కాలాలలో వీళ్ళిద్దరూ అష్టకాలాల్లో నృత్యం చేస్తూ ఉంటారు. ఎనిమిది కాలాలలోనూ మరీ విశేషమైనటువంటి విభూతితో నృత్యం చేస్తారు వాళ్ళు. దానినే మనం చాలా విశేషంగా కొలుచుకుంటూ ఉంటాం ఆ సంధ్యా సమయాన్ని. అందుకనే ఈ షట్కాల పూజ, అష్టకాల పూజ అనేటటువంటివన్నీ కూడా మనం చేస్తాం. ఇది ఇద్దరు వాళ్ళిద్దరూ చేసే నాట్యం. ఒకప్పుడు ఈమె కనిపిస్తుంది, ఒకప్పుడు ఆయన కనిపిస్తాడు. అందుకనే కుమారస్వామికి మనకి వ్యక్త అవ్యక్త మహద్ అహంకారాలు అని నాలుగుగా ఈ సృష్టిని మనం చెప్పుకుంటూ ఉంటాం. అవ్యక్తం కనిపించకుండా పరమాత్మ, వ్యక్తమయ్యేటటువంటిది అమ్మవారు క్రియాశక్తి రూపంలో కనిపిస్తుంది. మహత్తు అంటే మనకి కనిపించకుండా ఉండే పరమాత్మ బీజమై ఆ బీజ స్వరూపంలో ఈ బ్రహ్మాండమంతా బీజంగా ఆ తల్లి మనకు కనిపిస్తుంది. ఆ కనిపించినటువంటి తల్లిలోంచి మొలక వచ్చి చెట్టు లేచేదంతా మహత్తు, అది గణపతి. ఈ మహత్తు నుంచి నేను అనేటటువంటి స్ఫురణ అహం, ఇదిగోనయ్యా ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా అని విభజించి కుమారస్వామి వ్యాప్తి చెందుతాడు. అయితే ఈ వ్యక్తావ్యక్త మహత్తుకి ప్రాధాన్యత వచ్చేటప్పటికి అహం నాలుగోదంటారా అని కోపం వచ్చి ఆ స్వామి అలా కైలాసంలోంచి కిందకు వచ్చేశారు. కిందకి రాగానే చక్కగా ఆయన్ని శాంతపరచడానికి ఆ అమావాస్య రోజు పరమేశ్వరుడు వస్తాడు, పూర్ణిమ రోజు అమ్మ వచ్చి ఆయన్ని చేస్తుంది. ఏమిటయ్యా అంటే ఆ పరమేశ్వరుడే అమ్మ రూపంలో పూర్ణిమకు వస్తాడు, ఆ పరమేశ్వరుడే అమా తిథులలో ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే తెలుగు వాళ్ళకి నిర్గుణ నిరాకారమై అవ్యక్తమై అనంతమై ఆదిమధ్యాంతరహితమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపమైన సూర్యనారాయణమూర్తి కన్నా కనిపించి చక్కగా ఓలలాడించి తన ఒడిలో కూర్చోబెట్టుకొని స్తన్యమిచ్చి పాలిచ్చి అమృతమయమైనటువంటి కిరణాలిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆ చంద్రశక్తికి ఆ ఎక్కువగా పూజ చేయడం అనేది మన సంప్రదాయం. అందుకనే మనం చాంద్రమానం తీసుకుంటాం, వాళ్ళు సౌరమానం తీసుకుంటారు. ఈ రెండిటి సమ్మిళితమైనటువంటి బార్హస్పత్యమానాన్ని ఇంకొక ప్రాంతం నుంచి తీసుకుంటారు. మూడిటికి అట్టే అభేదం.